హాయ్ అండి, welcome to my channel. ఏంటి షాపింగ్ మాల్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట. ఆర్కే కలెక్షన్స్ ఏఎస్ నగర్లో స్టార్ట్ అయిందండి బ్రాంచ్ న్యూది. నిన్న ఓపెనింగ్ అయితే ఈరోజు వెళ్ళామన్నమాట. స్టాక్ ఎట్లా ఉందో చూద్దాము అని వెల్ వెళ్ళామండి. అడుగు పెట్టడానికి లేదు, ఎంత రష్ ఉందంటే మస్తు రష్ ఉందండి. శారీస్ చూస్తే కళ్ళు ఇలా చెదిరిపోతున్నాయి, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. నిజంగా అండి, ఇక్కడ ఆర్కే కలెక్షన్స్ ఉన్న శారీస్ అంత తక్కువ ప్రైస్కి కానీ ఆ శారీస్ క్వాలిటీ కానీ నేను ఎక్కడా చూడలేదండి. ఓకేనా, చాలా బాగున్నాయండి. కాస్ట్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ నుంచి ఇంకా థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మస్తు కలెక్షన్ ఉందండి, చాలా బాగుంది. న్యూ ప్రోడక్ట్ అనమాట, న్యూ కలెక్షన్ మొత్తం చాలా చాలా బాగున్నాయండి. ఓకేనా, ఈ శారీ ఎంత అని అడిగితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అని చెప్పారు. మంగళగిరి పట్టు, ఇది మంగళగిరి పట్టు అండి, చాలా బాగుంది. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. చాలా చూడండి ఎంత అంత నిన్న ఓపెన్ చేస్తే ఈ రోజుకి ప్రోడక్ట్ ఏం లేదు, మళ్ళీ న్యూగా తెప్పించారంట. కిందంతా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అండి, పైన త్రీ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల అనమాట. కింద కలెక్షన్ కన్నా పైన కలెక్షన్ ఎక్కువ ఉందండి. అసలు ఈ బొమ్మలకి వేసారు చూడండి. ఈ శారీస్ చూస్తేనే చాలా చాలా బాగున్నాయి. అంతకుముందు మా ఫ్రెండ్ తెప్పించుకున్నారని చెప్పారు కదా, ఈ శారీ చూసారా, ఇట్లాంటి శారీస్ అన్నమాట. ఇక చూడండి ఎంత కలెక్షన్ ఉందో. అందరూ గుంపులు గుంపులుగా కూర్చుని శారీస్ తెచ్చుకుని ఒక దగ్గర కూర్చుని చూస్తున్నారనమాట. అట్లానే మేము కూడా చూసామండి, చాలా బాగున్నాయి. ఇది లెవెన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అండి, లెవెన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్. చూడండి ఎంత బాగుందో. ఇది ఇది కూడా అట్లనే ఫోర్టీన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ అట్లా. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఏ శారీకి ఆ శారీకి కలర్స్ ఉన్నాయండి. డి డిజైన్ కూడా వేరు వేరుగా, అన్ని శారీస్ డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉన్నాయి మనకి. మస్తు శారీస్ కుప్పలు కుప్పలు పోసారండి. చూడండి ఎట్లా వేశారంటే శారీస్, మస్తు జనాలు వచ్చారు.
కానీ పట్టు శారీస్కి పట్టు శారీస్ ఉన్నాయి, మామూలు సిల్క్ శారీస్కి సిల్క్ శారీస్ ఉన్నాయి. యూనిక్ ప్రోడక్ట్ అండి, నిజంగా చెప్తున్నాను కదా, ఆర్కే కలెక్షన్స్లో చాలా బాగున్నాయండి శారీస్. మీరు వెళ్ళి కనుక షాపింగ్ చేయాలనుకుంటే నేను సజెస్ట్ చేసేది ఒకటేనండి, ఆర్కే కలెక్షన్స్కి వెళ్ళండి. ఇంకో ఈ శారీ చూసారా, ఫోర్ సెవెంటీ రూపీస్ అండి. ఎంత మెత్తగా ఉందంటే చేతిలో పట్టుకుంటే ఇట్లా చేతికి వచ్చి చేతిలో సరిపోతుంది, అంత మెత్తగా ఉంది. పెద్దవాళ్ళకైనా మామూలు డైలీ వేర్కైనా కానీ చాలా బాగున్నాయండి ప్రోడక్ట్ అయితే. శారీస్ చాలా బాగున్నాయి. ఇది కూడా అట్లనేనండి. శారీస్ అన్నీ మేము చూస్తూనే ఉన్నాం, వెళ్ళి వచ్చేంత వరకు చూస్తా శారీస్ అన్నీ చూసుకుంటా ఉన్నామండి. మస్తు శారీస్ చూడండి. ఏ ఏ వెయిట్ కాదనమాట, టిష్యూ టస్సర్ టిష్యూ అంటారు కదా, ఆ శారీస్తో సహా ఉన్నాయండి. ఎక్కువ కాస్ట్లు లేవండి, eleven hundred, nine hundred, next twelve hundred అన్ అట్లా పట్టంచి వచ్చి అన్ని శారీస్కి. ఒక చూడండి, ఇవన్నీ ఎంత, నైన్ ట్వంటీ రూపీస్ అండి, నైన్ సెవెంటీ రూపీస్ సారీ. ఇట్లా ఇవన్నీ అవే శారీస్ అండి, నైన్ ట్వంటీలో నైన్ సెవెంటీలోని ఈ మొత్తం శారీస్ అన్నీ నైన్ సెవెంటీ రూపీస్లోనేనండి. అన్ని కలర్స్ ఉన్నాయి, ఏ డిజైన్కి ఆ డిజైను కలర్స్ అన్నీ ఉన్నాయండి. ఈ డిజైన్లో కూడా అట్లనే, ఇది కూడా అట్లనే. ఓకేనా, చూడండి మొత్తం శారీస్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. Nine hundred seventy rupees, six ten rupees. ఇది ఈ శారీ ఉంది కదండి, నైన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, బ్లూ ఉంది, ఆరెంజ్ ఉంది. ఇప్పుడు ఈ ఆరెంజ్, ఈ ఎల్లో కలర్ ఉంది కండి, ఈ ఎల్లో కలర్ కూడా, ఈ ఎల్లో కలర్ కూడా వేరే కలర్, అన్ని కలర్స్ ఉన్నాయి. పింక్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో చూపిస్తున్నాను కదా, అట్లా క్రీమ్ కలర్లో, క్రీమ్ కలర్లో కూడా ఉన్నాయండి. మళ్ళీ గోల్డ్ ఎల్లో మిక్స్ అయ్యి మళ్ళీ శారీ ఉంది.
ఇదిగోండి ఈ శారీ
సిక్స్ టెన్ రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్, లెవెన్ హండ్రెడ్ అట్లా పడింది. ఎల్లో, ఆరెంజ్ కలరు, పింక్, ఇది ఆరెంజ్. సేమ్ తీసుకోవాలని చూస్తే దొరకలేదండి. బ్లూ నైన్ సెవెంటీ రూపీస్ ఇట్లా. ఇది కూడా నైన్ నైన్ సెవెంటీ రూపీస్. ఇది నైన్ సెవెంటీ రూపీస్. ఇది కూడా నైన్ సెవెంటీ రూపీస్. ఇది నైన్ సెవెంటీ రూపీస్ అండి. ఇది సిక్స్ టెన్ రూపీస్ పడింది. చాలా బాగుందండి, జూట్ మోడల్ అనమాట శారీ. ఇది కూడా లెవెన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ పడిందండి, ట్వెల్వ్ నైంటీ. చాలా బాగున్నాయండి. ఓకేనా, చూడండి మొత్తము శారీస్.
ఇగోండి ఈ కలెక్షన్ కూడా చూడండి ఎంత ఇవి ఎక్కువ హై క్వాలిటీ ఉన్నాయండి, కానీ ప్రైస్ వచ్చేసరికి లోగా ఉందండి. ఆఫర్లో ఆఫర్ ఏం లేదండి, మామూలు కాస్టే. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. నిజంగా ప్రోడక్ట్ చాలా బాగుందండి. శారీస్ అయితే ఎంత నచ్చాయో నిజంగా. ఎంత ఇదిగో ఇది మంగళగిరి పట్టు అండి, ఇది మామూలు శారీయే. ఓకేనా. ఇది టిష్యూ, టస్సర్ టిష్యూ అంటారు కదా, శారీస్ ఇవ్వండి అయిపోతా ఉన్నాయి, తెస్తా ఉన్నారనమాట.
అట్లా.
బ్యాగులు బ్యాగులు తెస్తున్నారండి. ఇవన్నీ బ్లూ కలర్ అనమాట, purple colour, purple colour red మొత్తం అవేనండి ఎక్కువ. ఇది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదండి, మొత్తం అవే. ఇవెంత నైన్ ట్వంటీ, నైన్ సెవెంటీ. ఓకేనా. చూడండి షెల్ఫ్లో శారీస్ అన్నీ ఖాళీ అయిపోతున్నాయి, మళ్ళీ తీసుకొచ్చి పెడతా ఉన్నారనమాట. మస్తు కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. ఒకసారి మీకు దగ్గరలో ఆర్కే కలెక్షన్స్ ఉంటే కనుక వెళ్ళి చూసేసి షాపింగ్ చేసుకోండి. ఓకేనా. చూడండి అన్ని పింక్ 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 అన్ని కలర్స్, ఒక పింక్ అని కాదు. అదిగో గ్రీన్ శారీ చూడండి ఎంత బాగుందో. ఓకేనండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా నచ్చినాయి నాకు. మేము కొన్ని శారీస్ తీసుకున్నామండి, చూపిస్తా అన్నా కదా, రేపు వీడియోలో చూపిస్తానండి. ఈ రోజుకి ఈ వీడియో చూసేసేయండి, చాలా బాగున్నాయండి. చూసేసారు కదండి కలెక్షన్ మొత్తం చూపించాను కదా, ఇంకా ఆలస్యం ఎందుకండి, వెళ్ళి షాపింగ్ చేసేసుకోండి.
ఓకేనా?
ఓకేనా friends, thank you for watching. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను వెళ్ళి చూసి వీడియో తీసుకున్న తీసుకు వీడియో తీసుకుని వచ్చానండి. నేను కొనుక్కున్నాను, వీడియో తీసుకున్నాను, అంతేనండి. ప్రమోషన్ అయితే కాదు, ఇది ప్రమోషన్ అని మాత్రం అనుకోవద్దండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.